మన జీవితంలో చూసిన ప్రతి ఒక్కరూ మనకి పరిచయస్తులు కాదు. పరిచయస్తులైన ప్రతి ఒక్కరూ మనకు స్నేహితులు కూడా కాదు. మనకు స్నేహితులైన ప్రతి ఒక్కరి మీద మనకి ఇష్టం ఉండాలని కూడా లేదు. ఇష్టం ఉన్న ప్రతి ఒక్కరి మీద ప్రేమ పుట్టాలని కూడా లేదు. కానీ ప్రేమ అనేది మనకి చిన్నప్పటి నుంచి మన అమ్మ, నాన్న, మన అక్క, చెల్లి, చుట్టాలు, బంధువులు వీళ్ళందరి దగ్గర నుంచి మనం చిన్నప్పటి నుంచి ప్రేమను చూసాం. కానీ మనం అంటే ఏమీ తెలియకుండా, మనతో ఏ సంబంధం లేకపోయినా సరే మనం అంటే ఏమీ తెలియకుండా, మన ప్రవర్తన గురించి కానీ మన వ్యక్తిత్వం గురించి కానీ ఏమీ తెలియకపోయినా ఒక మనిషి వచ్చి మనల్ని ఇష్టపడుతున్నారు అంటే మనం చాలా అంటే చాలా అదృష్టవంతులమే. అవునా కాదా? ఆ ప్రేమని మనం గెలుచుకోవటం చాలా ముఖ్యం. కోపాలు తాపాలు అందరికీ వస్తాయి. అందరూ ఆ టైంలో కోపడతాం. ఏదైనా ఒక విషయం జరిగిందంటే, ఒక సిచ్యువేషన్ జరిగిందంటే ఆ గొడవ వచ్చిన దాని గురించి మనం చాలా గొడవలు పడుతూ ఉంటాం. కానీ ఆ గొడవను పక్కన పెట్టి మీరు ఎన్ని కొట్టినా, మీరు ఎన్ని తిట్టినా, ఏమంటున్నా సరే మిమ్మల్ని వదలకుండా ఒక వ్యక్తి ఉన్నారు అంటే వాళ్ళకి మీరంటే ఎంత ప్రేమ ఉండకపోతే ఎలా ఉంటారు చెప్పండి. ఈ రోజుల్లో స్వచ్ఛమైన ప్రేమను కొనడం చాలా కష్టం. అన్నీ నకిలీలే. అటువంటిది ప్రేమ పుట్టడం కూడా చాలా కష్టం. అటువంటిది ఆ ప్రేమని వాళ్ళు మీ దగ్గర నుంచి తీసుకొని మీకు ఇవ్వాలి అనుకుంటున్నారు. అలాంటి వాళ్ళని మనం దూరం చేసుకుంటే మనకి ఎప్పటికీ అలాంటి స్వచ్ఛమైన ప్రేమ, అలా ప్రేమించే మనుషులు మనకి ఇంకా దొరకరు. అంతా కల్తీ నకిలీ. చిన్నప్పటి నుంచి మీకు అందరూ ఉండొచ్చు, కానీ మిమ్మల్ని మీరే కావాలనుకుని నమ్ముకుని వచ్చిన ప్రేమని నిర్లక్ష్యం పెట్టద్దు. వాళ్ళు అంతకంటే గొప్పవాళ్ళు, అంతకంటే రెండింతలు మీ వాళ్ళందరికంటే కూడా చాలా గొప్ప మనసున్న వాళ్ళు. ఎందుకంటే మీలో లోపం అంటే ఏంటో తెలుసు, మీరంటే ఏంటో తెలుసు, మీ కోపాలు మీ లోపాలు అన్నీ వాళ్ళకి తెలిసే వచ్చారు. అలాంటి ప్రేమను మనం ఎప్పుడు చేజార్చుకోకూడదు. అవునా కాదా?